సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే సినీ సెలబ్రిటీస్లో ఒకరు నమ్రత శిరోద్కర్. అయితే నమ్రత శిరోద్కర్, మహేష్ బాబు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి ఇప్పుడు వెకేషన్ని ఎంజాయ్ చేస్తున్న నేపథ్యం. ఇలాంటి సమయంలో కూడా తన వెకేషన్ ఎలా గడుస్తుందో చూడండి అంటూ పిల్లలతో, భర్తతో ఉన్న క్యూట్ మూమెంట్స్, సన్నిహితులతో కలిసి వెకేషన్ని ఎంజాయ్ చేస్తున్న ఫొటోస్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. అలాంటి నమ్రత ఇప్పుడు రీసెంట్గా ఎంతో ఎమోషనల్ అవుతూ తన కొడుకు సాధించిన విషయానికి కన్నీరు మున్నీరు అవుతూ ఆవిడ షేర్ చేసిన విషయం నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే గౌతమ్ గడ్డమనేని ఈ మధ్య కాలంలోనే న్యూయార్క్ యూనివర్సిటీ నుంచి గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన సంగతి మనందరికీ తెలుసు. అంతేకాకుండా గౌతమ్కి కూడా చిన్నప్పటి నుంచి యాక్టర్ అవ్వాలని, నువ్వేమవుతావు అంటే I want to become an actor అని అన్నాడు అంటూ అతడు చిన్నప్పుడు రాసుకున్న విషయాన్ని షేర్ చేసింది. ఇలాంటి నేపథ్యంలోనే గౌతమ్ లండన్లోని ఓ ఫిల్మ్ థియేటర్ ఆర్ట్లో మొట్టమొదటిసారిగా ఓ స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. ఇక ఇదే విషయాన్ని సోషల్ మీడియాని వేదికగా చేసుకుని లండన్లో the great opportunity దొరికింది నా కొడుక్కి, మొట్టమొదటిసారిగా తన స్టేజ్ పర్ఫార్మెన్స్తో మమ్మల్ని అందరినీ అదరగొట్టేశాడు. ఎంతో క్యూట్గా ఉంది, ఎంతో హ్యాపీగా ఉంది. గౌతమ్ ఇలా తాను అనుకున్నది సాధించడానికి ఒక్కో మెట్టు దగ్గరవుతున్నాడు అనిపిస్తోంది. I'm proud of you my son అంటూ ఎమోషనల్ అవుతూ గౌతమ్ మరియు సితారతో ఉన్న ఫోటోలు, మహేష్ బాబు, నమ్రత మరియు గౌతమ్, సితార ఇలా అందరూ కలిసి ఎంజాయ్ చేస్తున్న వెకేషన్కి సంబంధించిన ఫోటోలని ఆవిడ షేర్ చేస్తూ పెట్టిన విషయం ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారింది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు గౌతమ్ మన తెలుగు వెండి తెర మీద మహేష్ బాబు వారసుడిగా వెండితెర మీద కనిపించడానికి చాలా గట్టి ప్రయత్నాలు, దానికి తగ్గట్టుగా మంచి ట్రైనింగే తీసుకుంటున్నాడు. అందుకే థియేటర్ ఆర్ట్స్లోకి కూడా వెళ్ళిపోయి లండన్లోని ప్రముఖ థియేటర్ ఆర్ట్ గ్రూప్లో జాయిన్ అయ్యి అక్కడ స్టేజ్ ఆర్టిస్ట్గా డ్రామాలు పర్ఫామ్ చేస్తూ తన యాక్టింగ్లో మంచి శిక్షణ పొందుతూ హీరోగా వెండితెర మీద అలరించడానికి రెడీ అయిపోతున్నాడు. ఏది ఏమైనప్పటికీ లేటెస్ట్గా నమ్రత శిరోద్కర్ షేర్ చేసిన ఈ విషయం నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.